చిత్తూరు జిల్లా బంగారుపాలెం మండలంలో ఉన్న జాతీయ రహదారిపై భయంకరమైన మలుపులతో కూడిన మొగలి ఘాటు రోడ్డులో ప్రతిరోజు ఏదో ఒక చోట ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. మొగలి ఘాటు రోడ్డు వద్ద మంగళవారం ఉదయం జరిగిన రోడ్డు ప్రమాదంలో ఒకరు సంఘటనా స్థలంలోనే కన్నుమూశారు. స్థానికుల వివరాల ప్రకారం బంగారుపాళ్యం మండలంలోని మొగలి ఘాట్ దొరచెరువు వద్ద బెంగళూరు వైపు నుంచి వస్తున్న కారు ముందు వెళ్తున్న ఐచర్ వాహనాన్ని ఢీకొట్టింది. ఈ ఘటనలో వినోద్ కుమార్ అక్కడికక్కడే కన్నుమూశారు. మరో ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. వీరిని స్థానిక పోలీసులు వైద్యశాలకు తరలించారు. రోజు రోజుకు బంగారుపాలెం మండలంలోని మొగలిఘాటు పరిసర ప్రాంతాల్లో ప్రమాదాలు ఎక్కువ అవుతూనే ఉన్నాయని వాహనదారులు తీవ్రంగా భయాందోళనకు లోనవుతున్నారు. దీనిపై సంబంధిత శాఖాధికారులు పలు జాగ్రత్తలు వహించేలా వాహనదారులకు సూచనలు చేయాలని ఈ సందర్భంగా వారు కోరుతున్నారు.